భారత్లోని ప్రధాన నగరాలలో చాలా కాలంగా ట్రాఫిక్ పెద్ద సమస్యగా మారుతుంది. కొంచెం దూరానికి గంటల తరబడి ప్రయాణించాల్సిన పరిస్థితి. ఉద్యోగులు సమయానికి ఆఫీస్కి వెళ్లాలంటే రోజు అదో పెద్ద సవాలని చెప్పాలి. ఇక విద్యార్థులకు కూడా ఈ సమస్య తలనొప్పిగా మారుతుంది. పరీక్షల వేళ సమయానికి చేరుకోలేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ క్రమంలోనే పరీక్ష కేంద్రానికి సమయానికి చేరుకునేందుకు ఓ విద్యార్థి సరికొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. ఏకంగా paragliding చేస్తూ సమయానికి exam centre కు చేరుకున్నారు. ఈ ఆసక్తికర ఘటన మహారాష్ట్రలోని సతారా జిల్లాలో చోటు చేసుకుంది. వాయి తాలూకాలోని పసరణి గ్రామానికి చెందిన సమర్ మహంగడే అనే విద్యార్థి పరీక్షకు 15 నుంచి 20 నిమిషాలు మాత్రమే మిగిలి ఉండగా భారీ ట్రాఫిక్ లో చిక్కుకుపోతారని గ్రహించి paragliding ద్వారా అసాధారణ మార్గంలో పరీక్ష కేంద్రానికి చేరుకున్నాడు. వీడియో నెట్టింట వైరల్ గా మారింది. social media లో వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఆ విద్యార్థి తన కాలేజ్ బ్యాగ్ తో ఆకాశంలో ఎగురుతున్న ఆ పరీక్ష కేంద్రానికి చేరుకోవడం కనిపించింది. ఇందుకోసం అతడికి పంచగనిలోని జీపీ అడ్వెంచర్స్ కు చెందిన సాహస క్రీడ నిపుణుడు గోవింద్ దేవల్ సహాయం చేశాడట. అతడి సాయంతో విద్యార్థి తన బ్యాగ్ తో ఆకాశంలో ఎగురుతూ సమయానికి పరీక్ష కేంద్రానికి చేరుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమంలో వైరల్ అవుతుంది.